హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారులే? మేము కూడా ప్రజెంట్ అయితే మస్తున్నాం. అండ్ ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే ఇదైతే చాలా రోజులు అవుతుందండి వీడియో తీసి. చాలా రోజుల నుంచి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నాను మళ్ళీ మర్చిపోతున్నాను. సో చాలా రోజుల క్రితం వీడియో ఇది చాలా పెండింగ్ పడిపోతుంది. సో ఇది ఎప్పుడంటే నేను సైనస్ సర్జరీ అయితే చేయించుకున్నాను నోస్కి, అప్పటి వీడియో అన్నమాట. చాలా రోజులైంది కదా. అవును, ఈ మధ్యలో ఎందుకో మొత్తం బద్ధకం వచ్చేస్తుంది, అసలు ఏం వీడియోలు ఎక్కువ కూడా పోస్ట్ చేయట్లేదు, ఏంటోనండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా నా గోల ఎందుకని. అయితే వీడియో ఏంటంటే మా బంజారా దాంట్లో ఎట్లుంటుందంటే ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఏమైనా సర్జరీస్ లాంటివి చేపించుకున్నప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా ఇంట్లో మనుషులు అలా పోయారప్పుడు కానీ, మా బంజారాస్లో ఎలా ఉంటుందంటే చుట్టాలందరూ కూడా, అంటే ఇప్పుడు నాకైతే నోస్ సర్జరీ అయింది కదా, సో నేను కొద్దిగా కోలుకున్న తర్వాత మా వాళ్ళందరూ, మా చుట్టాలందరూ కూడా మా ఇంటికి వచ్చి పలకరించి ఆప్యాయంగా మాట్లాడి, అండ్ మనిషికి ఇంత డబ్బులు అయితే వాళ్ళ వాళ్ళే అరేంజ్ చేసుకుంటారు. అరేంజ్ చేసుకొని వాళ్ళే నాన్ వెజ్ లాంటివన్నీ కూడా వాళ్ళే తీసుకొస్తారు. వాళ్ళే తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళందరికీ తినిపించి హ్యాపీగా అందరితో మంచిగా కలిసిమెలిసి కాస్త టైం స్పెండ్ చేసి వెళ్తారన్నట్టు. సో ఇది సింగిల్ అంటే షార్ట్ కట్లో చెప్పాలంటే మా బంజారా వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది ఇప్పుడు నేను చెప్పే మాట. నాకైతే తినిపించడానికి వచ్చారు అని అంటారు మా దాంట్లో. సో మా దాంట్లో అయితే మీ దాంట్లో ఎలా ఉంటుందో ఏమో, ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. మా సైడ్ మాత్రం ఇలాగే ఉంటుంది మా బంజారా దాంట్లో. మా ఇంటికైతే నాకైతే తినిపించడానికైతే వచ్చిళ్ళు మా వాళ్ళందరూ కలిసి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంట్లో వంట చేసుకుందాం, పెద్ద స్టవ్ ఉంది మమ్మీ అనేసి మా మమ్మీకి చెప్తే, ఏ ఇంటి పైన మేడ ఉంది కదా, కర్రలు కూడా మస్తున్నాయి <laughs> కట్టెలు, సో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే మస్తు ఉంటుంది, ఒక నాలుగు కట్టెలు పెట్టితే మంచిగా మంట అనేది ఎక్కువగా వెలుగుతుంది, తొందరగా అయిపోతుంది వంట, ఎంతసేపు అని ఆ గ్యాస్ గ్యాస్ స్టవ్ మీదనే ఉండేది అనేసి. ఇది సమ్మర్లో యాక్చువల్గా ఈ వీడియో తీసింది. సో అందుకోసమని ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది కదా అని పైన డాబా పైకి వెళ్ళి కట్టెల పొయ్యి అయితే పెట్టేసింది మా అమ్మ. అండ్ కర్రలు అయితే అక్కడ చాలానే ఉన్నాయి, మా ఇల్లు కట్టినప్పుడు మేము యూజ్ చేసిన కర్రలు అవి. సో ఆ కర్రలు ఇప్పుడు కట్టెల పొయ్యిలోకి పోతున్నాయి. సో వాటితోనే వంట అయితే మొదలు పెట్టేసింది. సో ఏమేం వెరైటీస్ అనేది చేశారంటే రైసు, చికెను, మటను, ఫిష్, ఇవి మూడు కూడా. సో మా వాళ్ళందరూ అయితే వచ్చి అయితే మంచిగా గ్యాదర్ అయ్యి మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు, చల్లగాలిలో మంచిగా ప్రశాంతంగా కూర్చొని. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మేము పెంచుకున్నటువంటి కుక్క, అండ్ అంటే మా స్నూపీ అండి. అయ్యో పాపం కుక్క అన్న అది ఎంత ఫీల్ అవుతుందో ఏమో, ఆయన కుక్కను కుక్క అనకపోతే ఇంకేమంటారు. సరే, మా స్నూపీ అండ్ దాని పిల్లలు మంచిగా మస్తుగా ఎంజాయ్ చేస్తున్నాయి మా వాళ్ళందరితోని. అండ్ మంచిగా ఆడుకొని ఆడుకొని మస్తుగా పడుకున్నాయి అవైతే.
అండ్ ఇక్కడ వచ్చేసి మా వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. సో సిస్టర్స్ అందరూ కూడా కలిసి ఇక్కడ మా అమ్మేమో వంట చేస్తుంది, మా ఇద్దరు పెద్దమ్మలు అండ్ మా వదిన అండ్ మా అత్తమ్మ అండ్ మా పెద్ద అత్తమ్మ, మా పెద్ద చిన్న అత్తమ్మ, మా మావయ్య, చాలామంది మా రిలేటివ్స్ అయితే చాలామందినే వచ్చేసిళ్ళు. మా వాళ్ళందరూ వచ్చేసిళ్ళు అనుకోండి ఇక. సో వీళ్ళైతే మంచిగా ముచ్చట్లు పెడతారు. మా అమ్మేమో కష్టపడి వంట చేస్తుంది, మా వదినేమో కూరగాయలు కట్ చేస్తుంది. ఇక్కడ మా వదిన ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ కట్ చేస్తుంది. ఎందుకు అని అనుకుంటున్నారు, అదేనండి ఉల్లిపాయలు కట్ చేస్తుంది. సో ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తుంది. పైనేమో ఆ వంట జరుగుతుంది కదా, సో రెండు సైడ్లో ఒకవైపు చికెను మటన్ అయితే పెట్టేసింది. సో ఇంకో పొయ్యి లేదు కదా ఎలాగో, నేను ఇంట్లో స్టవ్ మీద నేను వండుతానే అనేసి మా అమ్మకి చెప్పి నేనైతే ఇక్కడ మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే కాస్త ఈజీగా అయిపోతుంది కదా, అండ్ అది స్టవ్ మీద పెట్టాలి, కట్టెల పొయ్యి మీద పెడితే దాన్ని ఎప్పుడు తోముతానే అనేసి మా అమ్మకి చెప్పి నేనైతే ఇంట్లో స్టవ్ మీద అయితే మటన్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంట్లో అంతా చాలా చాలా హడావిడిగా అండ్ గందరగోళంగా కూడా ఉంది, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి. సో సందడి సందడిగా అనిపిస్తుందండి. ఎందుకో నాకైతే నాకు అనిపించింది కదా, మా వాళ్ళు అంటే ఇలా తినిపించడం అనేది ఎందుకు క్రియేట్ చేశారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మనకు మనసు బాగాలేనప్పుడు, అంటే హెల్త్ బాగాలేనప్పుడు యాక్చువల్ ఆటోమేటిక్గా మనసు కూడా బాగుండదు కదా. అందుకోసం అనేసి మన వాళ్ళందరూ కలిసి చేరితే కొద్దిగా వాళ్ళు మాట్లాడుతూ సందడి సందడి చేస్తే మనకు కాస్త మనసుకి తృప్తిగా హాయిగా ఉంటుంది కావచ్చు. అందుకోసమని ఇలా క్రియేట్ చేశారు కావచ్చు మా వాళ్ళు అయితే అది. అండ్ ఇంకొకటి, ఇంకా తినిపించడం ప్రోగ్రామ్ అంటే ఇంకా ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఇంట్లో అంటే సర్జరీలు అవి అయినప్పుడు ఇంట్లో కొద్దిగా ఖర్చులు ఉంటాయి కదా, వాళ్ళకి పాపం ఉందో లేదో అనేసి వచ్చిన వాళ్ళే తలా ఇంత పెట్టుకుంటారు అన్నట్టు. అది నా చిన్నప్పటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం మా బంజారా దాంట్లో ఇది. సో అది వంటలు అయితే కంప్లీట్గా అయిపోయాయి. సో మేమైతే ఇక చైర్స్ పీటలు అవన్నీ కూడా కొద్దిగా పెద్దవాళ్ళు ఉన్నారు కదా మా అత్తమ్మ వాళ్ళు, సో వాళ్ళ కోసం అయితే తీసుకెళ్ళి అయితే పైన పెట్టేసినాం. సో వంటలు అవన్నీ అయితే కంప్లీట్ చేసేసినాం. తర్వాత మా వాళ్ళందరూ మంచిగా బాటిల్స్ అవి కూడా తీసుకొచ్చిళ్ళు. ఇవన్నీ కూడా పాపం వాళ్ళ డబ్బులే. మేమైతే ఏం అంటే మేమైతే వాళ్ళకు చికెను మటను ఇవైతే ఇవన్నీ అయితే మేమైతే ఏం తీసుకురాలేదు, అన్నీ వాళ్ళే తీసుకొచ్చిళ్ళు. అండ్ మందు కూడా వాళ్ళే తీసుకొచ్చిళ్ళు. మా నాన్న మా బావ వాళ్ళందరూ కలిసిన శుభ సందర్భంలోనైతే ఒక చుక్క అలా మనిషికి ఓ పెగ్గు అలా తాగుతున్నారు. సో ఇది ఇక్కడ వచ్చేసి మా వదిననైతే పట్టి పట్టి వీడియో తీస్తుంది. మా వదినకు కూడా ఇంకో ఛానల్ అయితే ఉంది, ప్రమీల అఫీషియల్ అనేసి, ప్రమీల బాదావత్ అఫీషియల్ అని యూట్యూబ్ ఛానల్ అయితే మా వదినకైతే ఉంది. సో తను వీడియో తీస్తుంది, నేను వీడియో తీస్తున్నా, ఈమె మా వదిన ఇట్లా వీడియో తీస్తుంది అని చెప్తే మస్తుగా నవ్వుతుంది. సో ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అయితే వీడియో తీద్దామని అలా కూర్చున్నానా లేదా, ఏయ్ కూర్చో అక్కడ ఫుడ్ పెడదాం అనేసి చెప్పేసిళ్ళు. సర్లే ఎందుకు వచ్చిన గొడవ మా అమ్మకి నాకు, అందుకోసం అనేసి ఇక సరే కూర్చొని తినడం అయితే మొదలు పెడదాం అనేసి ఇక అందరం అయితే కూర్చున్నాం. అండ్ మా నాన్న, మా మావయ్య, మా అన్నయ్య, మా బావ వీళ్ళందరూ మంచిగా మందు అయితే మంచిగా కలుపుకున్నారు.
ఇక్కడ మా వాళ్ళని మీకు పరిచయం చేస్తా. ఈయనేమో మా నాన్న, ఈయనేమో మా మావయ్య, మా నాన్న అండ్ మా మావయ్య, మా పెద్ద నాన్న. ఇక్కడ కళ్ళజోడు పెట్టుకుని కూర్చున్నారు కదా, ఈయనైతే మా పెద్ద నాన్న. అండ్ పక్కన ఉన్నది మా హస్బెండ్. సో ఈయన మందు తాగరు, ఓన్లీ కళ్ళు మాత్రమే తాగుతారు. సో పక్కన ఉన్నదేమో మా బావ, మందుకి పెద్ద ఫ్యాన్ మా బావ. అండ్ ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య, అండ్ పింక్ షర్ట్ వచ్చేసి మా మామయ్య. సో వీళ్ళు రిలేటివ్స్. అండ్ వీడు వచ్చేసి మా మామయ్యకి మనవడు, ఈమె మా అన్నయ్య కూతురు, మా పెద్దమ్మ. వాడు గోడ మీద కూర్చున్నాడేమో మా అన్నయ్య కొడుకు. సో వీళ్ళు మా వదిన అయితే వడ్డిస్తుంది. అండ్ మా వదిన మా అమ్మ ఇద్దరు కూడా ఇక్కడైతే వడ్డిస్తున్నారు ఫుడ్ అనేది. మా వదిన అయితే రైస్ పెడుతుంది. అంటే కర్రీ అనేది ఇక పెద్దవాళ్ళందరూ వాళ్ళు పెడితేనే కదా కరెక్ట్గా సమానంగా వచ్చేది, అందుకోసం అనేసి కర్రీ ఏమో మా అమ్మ వడ్డిచ్చేస్తుంది, రైస్ ఏమో మా వదిన. వీడు చూడండి గోడెక్కి కూర్చున్నాడు. వీడు మాజా పెట్టుకొని గ్లాస్లో గోడెక్కి కూర్చున్నాడు. ఏరా నీకు కింద ప్లేస్ లేదా అని అంటే కొద్దిగా హైట్గా ఉంటే అందరు కనిపిస్తారు నాకు అనేసి పెద్ద డైలాగ్ చెప్తున్నాడు వాడు. సో అందరం కలిసి అయితే హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అందరం కూడా మేము తినేసినాం. మేము తింటే సరిపోతుందా, వీళ్ళు కూడా తినాలి కదా. అదేనండి వడ్డించిన వాళ్ళు మా అమ్మ అండ్ మా వదిన, వీళ్ళిద్దరు కూడా తినేంత వరకు అక్కడనే కూర్చున్నాం. పైన కాస్త ప్రశాంతంగా ఉంది, ఇంట్లో అయితే కొద్దిగా వేడిగా ఉంట అలా ఉంటుందని పైన అయితే చల్లగాలి ప్రశాంతంగా అందరం కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వదిన మా అమ్మ ఇద్దరు కలిసి అయితే ఫుడ్ అయితే తినేసిళ్ళు. అందరం తిన్న తర్వాత ఏమైనా మిగిలిందా అని చూస్తే చికెన్ కొద్దిగా మిగిలింది. అండ్ ఇది వచ్చేసి ఫిష్, ఫిష్ అయితే ఒక రెండు పీసులు అండ్ పులుసు మిగిలింది, చేపల పులుసు. రైస్ వచ్చేసి టోటల్ ఖాళీ, మొత్తం క్లీన్గా రైస్ అయితే కంప్లీట్గా అయిపోయింది. సో ఇదేమో వడ్డించిన గిన్నెలు ఇవి. సో మొత్తానికైతే మా అమ్మ మా వదిన వీళ్ళిద్దరు కూడా మంచిగా మేము ముచ్చట్లు పెట్టుకున్నది వినుకుంటూ వీళ్ళైతే తింటున్నారు. అండ్ వీళ్ళు మా నాన్న వాళ్ళైతే వాళ్ళు మంచిగా తిన్నారు, కొద్దిగా చుక్క పెగ్గు అట్లా తాగిళ్ళు, మంచిగా చిల్ అవుతున్నారు వీళ్ళైతే చల్లగాలికి. సో సమ్మర్లో సమ్మర్లో తీసిన వీడియో కదా, సమ్మర్లో అయితే మంచిగా గాలి వస్తుంది, సూపర్గా కూర్చున్నాం పైన. సో ఇలా ఇలా కబుర్లు కబుర్లు సాగుతున్నాయి. మా అన్నయ్య అయితే మంచిగా మాట్లాడుకుంటూ వీడియోలు తీసుకుంటూ మా వదిన, మా అన్నయ్య పిల్లలు, నా పిల్లలు అండ్ మా మామయ్య వాళ్ళ మనవడు, మొత్తం ఇల్లు అయితే సందడి సందడి కనిపిస్తుంది. భలే హ్యాపీ అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత ఇలా మన ఫ్యామిలీలో కుటుంబం అంతా కూడా ఒకే చోట కలిస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. ఎన్ని రకాల ముచ్చట్లు ఫ్యామిలీలో ఊర్లో ఉన్న ముచ్చట్లన్నీ కూడా. అసలే ఒక సామెత ఉంది కదా, ఆడోళ్ళకు ముచ్చట్లు పెట్టుకుంటే అదే ముచ్చట్ల సంబరంలో మొగుడిని మర్చిపోయింది అనేది. సో ఈ సామెత కరెక్టో లేదో నాకైతే తెలియదు, కానీ అంతగానో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు మా వాళ్ళు అయితే. సిస్టర్స్ అందరూ కూడా అంటే చాలా రోజులకు కలిసిళ్ళు కాబట్టి అయితే ఇక్కడైతే మస్తు ముచ్చట్లు పెట్టుకుంటారు.
ఇక మా స్నూపీకి అయితే ఫుల్ ఫుడ్ దొరికింది ఈరోజు. అదేనండి మా కుక్క, అది దాని పిల్లలు మొత్తం కూడా మస్తుగా తిన్నారు. మస్తుగా తిని ఎక్కడికక్కడే పడుకున్నారు వాళ్ళు, తిని తినియగా అంతగానం తిన్నారు. అండ్ మా వాళ్ళందరూ కూడా మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అదే అదే జరుగుతుంది ఇక్కడ. మస్తు నవ్విస్తున్నారు, ఎక్కడెక్కడియో ముచ్చట్లు అన్నీ వస్తున్నాయి. మంచిగా మాట్లాడుకున్నాం, కబుర్లు చెప్పుకున్నాం. తర్వాత ఏమో ఇక కిందికైతే వస్తున్నాం. సో ఆలోపే ఈవి ఈవినింగ్ అయిపోయిందండి. టైం ఎలా గడిచిపోయిందో ఏమో అసలు ఏం అర్థం కాలే. మార్నింగ్ టెన్కి అలా వచ్చారు. ఆ రోజు ఒక రోజైనా వండిపోండి అనేసి అందరికీ ఎంత చెప్పినా కూడా అయ్యో లేదు ఈ పని ఉంది ఆ పని ఉంది అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే ఇక బయలుదేరిపోయిళ్ళు. ఇక మా మామయ్య, మా మామయ్య మనవడు, సో వీళ్ళైతే బయలుదేరిపోయిళ్ళు. అండ్ మా అమ్మ, మా పెద్దమ్మ వీళ్ళు కూడా, ఇక మా పెద్దమ్మ వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు. అండ్ మా అత్తమ్మ వాళ్ళు. అండ్ మా మమ్మీకి రిక్వెస్ట్ చెయ్యగా చెయ్యగా ఉండిపోయింది. మా అమ్మ అండ్ మా పెద్దమ్మ, మా పెదనాన్న ఈ ముగ్గురు అయితే ఆ రోజు అయితే ఉండిపోయిళ్ళు. ఒక్కరోజైనా మా ఇంట్లో ఉండరా అనేసి మా పెద్దమ్మకి చెప్పినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు ఉండిపోయిళ్ళు. మా మామయ్య వాళ్ళు అయితే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ. సో అవన్నీ గిన్నెలు తోమడానికి నాకు కష్టమైపోతుందని మా వదిన లోకల్లోనే కాబట్టి పక్కనే ఉంటుంది కాబట్టి మా వదిన అండ్ మా అమ్మ ఇద్దరు కూడా మొత్తం వాళ్ళే క్లీన్ చేసిళ్ళు. ఎందుకంటే మనం అప్పుడు పేషెంట్ కదా, అందుకోసం అనేసి మా వాళ్ళే క్లీన్ చేసిళ్ళండి. మా అమ్మ, మా వదిన. మస్తు హ్యాపీ అనిపించింది ఇలా చాలా రోజుల తర్వాత కుటుంబంని కలవడం. సో ఇది వీడియో అయితే మా దాంట్లో అయితే ఇట్నే ఉంటుంది, సూపర్గా ఉంటుంది అందరం కలిస్తే కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? సో ఇంతటితో ఈ వీడియో క్లోజ్.